వరి పొలం అండి. ఈ వరి పొలం గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తా ఉన్నారో, కొత్తగా ఎవరైనా వచ్చుంటే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మనం ఇటువంటి ప్రాపర్టీస్, స్థలాలు కానివ్వండి, హౌసులు కానివ్వండి, అపార్ట్మెంట్లు కానివ్వండి, వరి పొలాలు కానివ్వండి, తోటలు కానివ్వండి, చెరువులు కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా నేను మీకు పూర్తి వివరాలు, దాని గురించి పూర్తి విశ్లేషణ, వాటి యొక్క డాక్యుమెంట్స్ వివరణ, వాటి యొక్క రిజిస్ట్రేషన్ వివరాలు, లోన్ వివరాలు అన్నీ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో వచ్చిన వారు ఎవరైనా ఉంటే కనుక లైక్ చేయండి. అదేవిధంగా వీలైతే మీ ఫ్రెండ్స్కి, మీ యొక్క బంధువులకి, మీ యొక్క కొలీగ్స్కి షేర్ చేస్తే కనుక ఇటువంటి తక్కువలో అంటే బడ్జెట్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ని మీకు తీసుకొచ్చే విధంగా నేను మరికొన్ని ప్రాపర్టీస్ మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. సో ఈ ప్రాపర్టీ వచ్చేసేసి వరి పొలం అండి. సో డబల్ ట్యాప్ చేసి లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. సో వరి పొలం అండి. ఇది అంటే చాలా అంటే చాలా తక్కువ రేట్లో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. ఈ పొలం అంతా కూడా అంటే పక్కన కొబ్బరి తోట అండి. ఓకేనండి, పక్కన కొబ్బరి తోట, ఇటు వచ్చేసేసి వరి పొలం అనమాట. సో ఇక్కడ నుంచి ఇంకొంచెం ఈ గట్టు ఉంది కదండి, ఈ గట్టు నుంచి డైరెక్ట్గా ఆ చివర మీకు వేప చెట్టు అవి కనిపిస్తున్నాయి కదండి, కొంచెం మీకు వేప చెట్టు అక్కడ నుంచి సో అలా తిరిగి రౌండ్ అప్ అనమాట. అలా తిరిగి ఆ చివర ఇది సపరేట్గా 3.5 ఎకరాలు బిట్టండి ఇది. సో డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి అండి. మీకు పూర్తి వివరాలు అన్నీ కూడా కూలంకషంగా, క్లియర్గా, నిదానంగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. సో మీరు నాకు చేసే సపోర్ట్ ఏంటంటే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే కనుక, రెండుసార్లు నొక్కితే కనుక ఒకసారి మీరు లైక్ చేసినట్టు అర్థం అనమాట. సో అదేవిధంగా ఈ మొత్తం ప్రాపర్టీ అంతా చూపిస్తాను, ఒకసారి పూర్తిగా చూడండి. ఒకవేళ నెట్ బ్లర్గా వస్తుందంటే నెట్ స్లోగా ఉందని అర్థం అనమాట. ఎందుకంటే పొలాల్లో మరి మీకు పొలం చూపించే ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి లైవ్లో. ఓకేనండి. సో ఇది గట్టండి, చక్కగా నీరు నిరంతరం సదుపాయం ఉందన్నమాట. బోర్ ఉంది. ఓకేనండి, మీరు ఇక్కడ చూడవచ్చు మొత్తం బోధ అనమాట. ఈ చివరి నుంచి డైరెక్ట్గా మెయిన్ రోడ్ వరకు కూడా బోధ అయితే ఉందన్నమాట. ఇదంతా వరి పొలం అండి. సో చక్కగా పండిస్తూ ఉన్నారు. ప్రజెంట్ వాళ్ళు వానస్ చేసుకుంటున్నారండి. ఓకే, పొలం అంతా చూపిస్తాను, పొలం అంతా చూడండి ఒకసారి. సో ఓనర్స్ కూడా డాక్యుమెంట్స్ అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు కూడా ఒక రూపాయి అటు ఇటులో క్లోజ్ చేసే విధంగా ఉన్నారు. ఆ అమౌంట్ కూడా మొత్తం అంతా కూడా నేను క్లియర్గా చెప్తానండి. ఒకసారి అయితే మీరు పూర్తిగా వీడియో చూసారనుకోండి, మీకు ఒక ఐడియా వస్తుంది, ఎక్కడి వరకు ఉంది పొలం, ఎక్కడ సరిహద్దులు ఉన్నాయి, దీనికి ఎటువంటి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఏమైనా లిటిగేషన్స్ ఉన్నాయా, ఫ్యామిలీ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో వీళ్ళందరూ కూడా ఒకటే ఫ్యామిలీ అనమాట. సో ఏదో సరిహద్దు అండి, ఇది ఒక భాగం అనమాట. సో వీలైతే అది మెయిన్ రోడ్, అది మెయిన్ గట్టి అనమాట. అది తార్ రోడ్ అండి, అది తార్ రోడ్డు. ట్రాన్స్ఫార్మర్ ఉంది. మీరు ఇక్కడ కరెంట్ పోల్ ఇవన్నీ కూడా చూడొచ్చు. అదేవిధంగా ఇది 3.5 ఎకరాలు బిట్టు అండి, ఇది 3.5 ఎకరాలు బిట్టు, అది వచ్చి 9 ఎకరాలు అనమాట. ఇది దీని పక్కదండి. ఇక్కడ టేకు చెట్లు ఉన్నాయి కదండి మధ్యలో, ఈ టేకు చెట్లకి అవతల 9 ఎకరాలు బిట్టు ఉందండి. ఇప్పుడు ఇదే వరుస డైరెక్ట్గా చివరి వరకు వెళ్తే డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి అండి, మరి కొంతమంది వీడియో అయితే రీచ్ అయ్యిద్ది. సో మీరు ఆ విధంగా చూస్తే కనుక డబుల్ ట్యాప్ చేస్తే లైక్ చేస్తారనమాట. ఓకేనండి. సో పూర్తిగా వివరాలు అయితే చెప్తాను చూడండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా నాకు కాల్లో అందుబాటులో ఉండొచ్చు, లేదంటే వాట్సాప్లో కూడా మీరు మెసేజ్ చేసినా నేను వెంటనే రిప్లై అయిపోయినా ఇమీడియట్గా మ్యాక్సిమం రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో 7 ఉన్నారండి ప్రజెంట్. డబుల్ ట్యాప్ చేయండి అండి, లైక్ చేసినట్టు ఉంటుంది, మరి కొంతమందికి రీచ్ అవుతుంది వీడియో. ఓకేనండి. సో ఇక్కడ చూడొచ్చండి ఎక్కడికెక్కడికే. సో వాటర్ ఫెసిలిటీ అయితే ఉందండి, ఎందుకంటే బోర్ ఉంది, దీనికి సపరేట్గా బోర్ ఉందండి. ఆ బోర్ కూడా నేను మీకు చూపిస్తాను. ఓకేనండి. సో మధ్యలో ఉందన్నమాట, పొలం మధ్యలో మీకు అక్కడ కనిపిస్తుంది కదండి, అక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఇదంతా వీళ్ళకి సంబంధించిందనండి. ఇదంతా మధ్యలో ఎవరి పొలం ఎవరి సరిహద్దుకి మధ్యలో గట్టి అయితే ఉందన్నమాట. ఇలా బోధ అయితే ఉంది. ఓకేనండి. సో ఒక పవర్ సప్లై ఉంది. ఓకేనండి. బోర్ ఉంది. పూర్తి స్థాయిలో వరి అయితే చక్కగా పండుతుందని మీరు ఇక్కడ చూడొచ్చు.
సో ఇటువంటి పొలాలు, తోటలు ఇవన్నీ కూడా తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తానండి. ఆల్రెడీ అంతకుముందు మనం జామ తోటలు తీసుకొచ్చాము, పామాయిల్ తోటలు తీసుకొచ్చాము, అలాగే మరి వరి పొలాలు తీసుకొచ్చాము. అదేవిధంగా కోకో కోలా కొబ్బరి తోటలు తీసుకొచ్చాము. అదేవిధంగా ఇంకా ఎన్నో తోటలు, నిమ్మ తోటలు కూడా తీసుకొచ్చామండి. సో ఇవన్నీ కూడా అమ్మకానికి ఉన్నాయి మన అండర్లో. ఓకేనండి. సో మనకు తెలిసినవండి, మనకు తెలిసిన ప్రాపర్టీస్. కొంతమంది ఓనర్స్ చాలా ఎక్కువ రేట్లు చెప్తూ ఉంటారు. అటువంటిని నేను మీకు సజెస్ట్ చేయనండి. ఎందుకంటే అక్కడ వాళ్ళు చెప్పే రేటు వర్తబుల్లా కాదా అనేది చూసుకుని నేను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. బాబాయ్ వెళ్దాం. అలాగే అలాగే. సో ఇదండి మొత్తం చూడండి. ఇక్కడ డైరెక్ట్గా ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అండర్లోనే ఉంది కాబట్టి ఇదంతా కూడా పొలం అంతా కూడా వీళ్ళే మూకుమ్మడి మీదుగా చక్కగా పెద్ద గడ్డి అయితే వేసుకున్నారు. అంటే రేపు పొద్దున వరి డైరెక్ట్ తార్ రోడ్డుకి తోలుకోవాలన్నా ఓకేనండి. ఇక్కడ చూడండి, ట్రాన్స్ఫార్మర్ కూడా సెపరేట్గా ఎవరు తీసుకోవడం జరిగిందనమాట వీళ్ళు. నిరంతరం వాటర్ అయితే ఉంటుందండి. ఇక్కడ నుంచి 9 ఎకరాలండి. ఇది వచ్చేసేసి 3 ఎకరాలున్నర, ఇది వచ్చేసేసి 9 ఎకరాలు, ఆ చివరి వరకు ఉంటుందన్నమాట. ఓకేనండి. అక్కడ కొబ్బరి చెట్లు కాకుండా ముందు ఒక భాగం ఉందండి. అక్కడ మీకు డైరెక్ట్గా తార్ రోడ్డుకి ఆనుకొని సుమారుగా ఒక 4 ఎకరాలు, 9 ఎకరాలు పెట్టండి. 9 ఎకరాలు డైరెక్ట్గా తార్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. సిటీకి దగ్గరలో ఇంత పెద్ద బిట్టు సుమారుగా 16 ఎకరాలండి మొత్తం మీద. ఈ 16 ఎకరాలు డైరెక్ట్గా అమ్మకానికి అయితే ఉంది. ఇందులో మీకు 3.5 కావాలన్నా ఇస్తారు, 9 ఎకరాలు కావాలన్నా ఇస్తారు. అది మీ ఇష్టం, మీ చాయిస్ అనమాట. ఓకేనండి. సో మీరు కనుక ఒకసారి మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఒకసారి విజిట్ అయితే ఎంత రేటు పలుకుతుంది ఏంటి, అదేవిధంగా దీని వివరాలు ఏ ఉన్నాయి, ఏ వసతులు ఉన్నాయి అన్నీ కూడా మీకు ఇంకా క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. ఫ్యామిలీ మెంబర్స్తో వస్తే కనుక చక్కగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇలాగ మనం ఇంకా తోటలు అవి చూపిస్తున్నామండి. ఇంకా తోటలు పొలాలు అన్నీ కూడా చూపిస్తూ ఉన్నాము. సో మీరు కూడా మనం ఏవైతే చూపిస్తూ ఉన్నామో అదేవిధంగా తోటలు కానీ పొలాలు కానీ ఏవైతే చూపిస్తూ ఉన్నామో వాటి మీద కూడా మీరు ఒకసారి ఆలోచిస్తే మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు చూడవచ్చు, మీరు తీసుకోవచ్చు అనమాట. చూడండి, కార్లు కూడా వెళ్తాయి వస్తాయి, మీరు ఇక్కడ గమనించవచ్చు.
ఇదిగోండి, ఇదంతా కూడా పెట్టుకోవడానికి, వరిగడ్డి వేసుకోవడానికి. ఓకేనండి. ఇది గట్టండి. ఇది పెద్ద రోడ్డు అనమాట డైరెక్ట్గా. ఓకేనండి. కార్లు అన్నీ వస్తున్నాయి చూసారా బాబా, ఎక్కడి వరకు వెళ్ళేసి వస్తా. సో ఎందుకంటే ఇలాగా ఈ పొలానికి సంబంధించి తూములు కానివ్వండి, వరిగడ్డి కానివ్వండి, అదేవిధంగా వరి ఆరబెట్టుకోవడానికి, లేకపోతే చక్కగా వరి బస్తాలు ఇక్కడ వేసుకోవడానికి, ట్రాక్టర్లు రావడానికి. ఓకేనండి. సో అన్ని రకాల వసతులు అయితే ఈ వరి పొలానికి అయితే ఉందన్నమాట. ఓకేనండి. సో కొత్తగా వచ్చే వాళ్ళు డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి అండి. అదేవిధంగా మరికొన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టండి. అదేవిధంగా ఇక్కడ చూసారా, డైరెక్ట్గా గట్టికి ఇది చాలా పెద్ద గట్టు అండి, పెద్ద రోడ్డు అనమాట. ఓకేనండి, కంకర రోడ్డు. కొంచెం ఎదరికెళ్తే కనుక అక్కడ తారు రోడ్డు కూడా ఉందన్నమాట. ఓకేనండి. సో ఇవన్నీ కూడా గట్టిగా ఆనుకున్నటువంటి, డైరెక్ట్గా రోడ్డుగా ఆనుకున్నటువంటి పొలం అనమాట. ఓకేనండి. సో ఇటువంటి మరి పొలాలు కానీ తోటలు కానీ చాలామంది అడుగుతూ ఉన్నారు, చాలామంది చూస్తూ ఉన్నారు, వెతుకుతూ ఉన్నారు. ఓకేనండి. సో మన ద్వారా ఎవరైతే రీజనబుల్గా ప్రాపర్టీస్ కావాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు మనల్ని ఒకసారి కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి సూట్ అయినటువంటి ప్రాపర్టీసు, వాళ్ళు అందుబాటులో అందుకోగల బడ్జెట్లో ఉన్నటువంటి ప్రాపర్టీసు నేను మీకు చూపిస్తానండి. సో మరి కొద్దిసేపట్లో ఒక హాఫ్ అన్ అవర్లో మరొక ప్రాపర్టీ చూపే ప్రయత్నం చేస్తాను. అది కూడా మీరు చూద్దరు కానీ చూసిన తర్వాత మీకు ఏది నచ్చితే అది మీరు తీసుకోవచ్చు. ఓకేనండి. Thank you అండి. Thank you so much.